డబ్బుల కోసమే హత్యలు నర్సీపట్నం సీఐ మాకవరపాలెం లక్షణపాలెం వాలంటీర్ హరి గంగవరంలో శివశంకర్లను హత్య చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది గంజాయి వ్యాపారం పేరుతో నగదు కోసం ఉపేంద్ర అనే వ్యక్తిని హత్య చేసినట్లు ఎస్ఐ సోమవారం మీడియాకు వెల్లడించారు అందరికీ నమస్కారం తేదీ ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై రాత్రి జగ్గనూరం విలేజ్లో వృత్తుల సేషన్ అతని గుర్తు వ్యక్తి చంపేశారని చెప్పి వాళ్ళ నాన్నగారు కంప్లైంట్ ఇచ్చాడు ఆ కేసులో నాగర్పల్లెం పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేశాను ఆ కేసులో నిన్న ముద్దయైన పెచ్చే భూపేంద్రబాబు సన్నా సత్తారా కొంటోర్ ఇయర్స్ టాబు బై క్యాష్ అతని ఒడ్డారు మోడల్ మనలో అతను నిన్న అరెస్ట్ చేసి రిమాండ్ అయి పంపించాను అతను ఇదే మాటలు కాకుండా లక్షణ వాలంటీర్ హరినాథ్ మాటర్ కూడా అతనే చేశాడు అది కూడా అతను ఒప్పుకున్నాడు కన్సెషన్లో అట్ ది సేమ్ టైమ్ మునగపాటులో ఇరవై రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ నెలలో జరిగిన చేసినటువంటి ఇంకో హత్యను కూడా ఒప్పుకున్నాడు దాన్ని కూడా కన్ఫ్యూజ్ చేశాడు మీడియేటర్ సమక్షంలో ఆ కేసులో కూడా మొత్తానికి మూడు కేసులు మూడు మటర్లు చేశాడు మూడు మర్డర్ కేసుల్లో కూడా అతన్ని నిన్న అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది అతను ఇదే విధంగా దీనికి ముందు ఇరవై ఇరవై ఒకటిలో వడ్డాది మోడీలో రెండు కేసులు అదే రెండు మడర్ కేసులు చేశాడు అదే రెండు మటర్లు చేశాడు అందులో కూడా అతను జైలుకి వెళ్ళి బెయిల్ మీద వచ్చి ఇప్పుడు బెయిల్లో ఉన్నాడు తర్వాత ఇతను ఎలా చంపుతాడంటే ఎవరైనా కుర్రవాళ్ళు డబ్బుకి పెట్టిన కుర్రవాళ్ళు ఉంటే లిక్విడ్ గంజా బిజినెస్ చేద్దామని చెప్పి వాళ్ళకి ఆశ చూపించి వాళ్ళకన్నాట కొంచెం ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకువెళ్ళి అక్కడ కర్రతో కొట్టి చంపి వాళ్ళు తెచ్చిన డబ్బులను అనమాట తీసుకుని పథకం ఇది ఇతని యొక్క థ్యాంక్ యూ